జయముదీరయేత్. యమధర్మరాజు గారికి ఒక నియమం ఉందట, ఎవరైనా గురుభక్తితో ఉంటే అటువంటి వాళ్ళకి సాధ్యమైనంత వరకు నరకం రాకుండా చూస్తాడు ఆయన. నీ గురుభక్తికి మెచ్చుకుని నీకు సలహా ఇస్తున్నాను, ఈ తిలదానము చెయ్యి, వెంటనే ఈ క్షణమే నువ్వు నువ్వులు దానం చెయ్యి, దాంతో నీకు అకాల మరణం పోతుంది. తర్వాత ఏం చేస్తావు? తిలభక్షి పాపంబులు చందవు పుణ్యకర్తృత్వంబు బుద్ధిగోరు. ఒక ఐదు కేజీల నువ్వులు శనివారం నాడు దానం చెయ్యి. ఒక అర కేజీ నువ్వులు నానబెట్టి అందులో బెల్లం కలిపి చిమ్మిలి తయారు చెయ్యి. ఆ నువ్వుల్ని విడిచిపెట్టకుండా, చిమ్మిలి వెంటనే పాడవదు, మూడు రోజుల్లో నువ్వే తినేయి. మూడు రోజుల్లో ఒక అర కేజీ నువ్వులు ముద్ద చేసి తిను. నువ్వులు తిన్నవాడికి భయంకరమైన ఏడు జన్మల పాపములు పోతాయి. నువ్వులు దానం చేసి ఆ తర్వాత ఆ నువ్వులు తినేటటువంటి వాడికి పరమ పుణ్యాలు వస్తాయి, పాపాలు పోతాయని చెప్పాడు. మనం విడిగా ఒక అర కేజీ నువ్వులు తెచ్చుకుని వాటిని నవగ్రహాలకి నివేదన చేసి దాన్ని ముద్ద చేసి ఆ ముద్దలో కొంచెం బెల్లం కలిపి ఆ పదార్థాన్ని మూడు రోజులు విడవకుండా తింటే ఇక వాడి కడుపులో ఏ పాపం ఉన్నా పోతుంది, వాడికి చెడ్డ పనులు చెయ్యాలనే కోరిక ఉండదు. అటువంటి వాడు యమదర్శనం చెయ్యడు. ఇది నేను లోకానికి ఇస్తున్న అభయము అన్నాడు. ఇది మహాభారతం చెబుతోంది. అంటే నువ్వులు తిన్నవాడికి నరకం రాదని చెప్పారు. ఇప్పుడు ఎంత గొప్ప విషయం ఇది. ఇలాంటి విషయాన్ని మర్చిపోయి నువ్వులంటే హడిలిపోతే ఎలాగా? అంత అద్భుతమైనది నువ్వుల యొక్క భక్షణ దానము కూడా, రెండూ కూడా గొప్పవే అని చెప్పారు.